ఏలూరు జిల్లా కైకలూరు తాలూకా సెంటర్లో ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి దళిత నాయకులు శుక్రవారం పాలాభిషేకం చేశారు. పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ దళిత సంఘటిత శక్తి ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పాలతో అభిషేకం చేశారు. అనంతరం దళిత నాయకులు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది దేవుడిగా భావించే అంబేద్కర్ను ఉద్దేశించి అంబేద్కర్ అంబేద్కర్ అనడం ఓ ఫ్యాషన్ అయిపోయిందని, దేవుణ్ణి స్మరించుకోండి, 7 జన్మల స్వర్గప్రాప్తి కలుగుతుందని అంబేద్కర్ను అవమానించేలా వ్యాఖ్యలు చేయడాన్ని దళితులు ఖండించారు. అంబేద్కర్పై అవమానకర వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు బొడ్డు నోబుల్, కురెళ్ల కిషోర్, ఎంపీటీసీలు సోమల శ్యామ్ సుందర్, సాధు కొండయ్య, న్యాయవాది బందెల లక్ష్మణరావు, విశ్రాంత ఉపాధ్యాయులు వెంకట్రావు, డేవిడ్ రాజు, రెడ్డి జయరావు తదితరులు పాల్గొన్నారు.
మరి అమిత్ షా పార్లమెంట్లో దళితుల్ని పక్షాన ఏ విధంగా ఎంత చులకనగా తన స్వభావం మాటల ద్వారా అతనిలో ఉన్న ఉనికి మనకు బయట కనపడింది. అంబేద్కర్ జపం మానేసి ఏ దేవుణ్ణో నమ్ముకోండి, మీకు మేలు జరిగిద్ది అని అన్నాడు. అంటే రాజ్యాంగం రాయటం తప్పుగా వక్రీకరించి మాట్లాడిన అమిత్ షాని వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో అతన్ని మంత్రి పదవి నుంచి తొలగించాలి. అది మోడీ గారు చేయాలి. నిజమైన మరి ప్రజాస్వామ్యవాదిగా మరి ఆయన ఆ పరిస్థితుల్లో మాట్లాడటం, ఈ భారతదేశంలో మంత్రిగా ఉండటం నేరంగా మాట్లాడిన విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. అతనిలో ఉన్న భావం, ఒక దళితులంటే ఎంత తేలికి స్వభావంతో మాట్లాడాడంటే మా మాటల్లో అర్థం ఉంది. మళ్ళీ దాన్ని సమర్థించుకుంటున్నాడు, దాన్ని మోడీ గారు సమర్థిస్తున్నాడు. చాలా విచారకరం. అటువంటి పరిస్థితిలో భారతదేశాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారంటే ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం విలువ లేకోకుండా, రాజ్యాంగం మీద కొంచెం కూడా రాజ్యాంగ విలువల్ని కాపాడలేని పరిస్థితిలో వారు పరిపాలించుకుంటున్నారంటే మరి మన ప్రజలు అందరినీ పిచ్చోళ్ళు చేస్తున్నారు అని అర్థమవుతుంది. మరి దాన్ని మనం ఎదుర్కోవాల్సిన సమయం వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో అమిత్ షా క్షమాపణ చెప్పాలి, లేకపోతే మాట్లాడింది తప్పు అని వెనక్కి తీసుకునే పరిస్థితి అయినా రావాలి. లేకపోతే ఈ ఉద్యమం ఇంకా ముందుకు తీసుకుపోతామని సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాల్లో మీరందరూ పాలు పంచుకున్న మీకు మన కైకలూరు నియోజకవర్గం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొన్న భారత రాజ్యాంగం యొక్క వజ్రోత్సవాల చర్చ సందర్భంగా మన భారత పార్లమెంట్లో గౌరవ కేంద్ర హోంమంత్రి గారు అంబేద్కర్ గారి పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని మా యొక్క దళిత వర్గాల తరపున, దళిత సంఘటన శక్తి తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన దేవుణ్ణి స్మరించుకోండి, 7 జన్మలకి పుణ్యం కలిగిద్ది, అంబేద్కర్ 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 అంటారు ఎందుకని చెప్పేసి చాలా చులకనగా, అంటే కొన్ని ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్లాది మంది ఆయన్ని తలుచుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తిని చాలా అవమానకరంగా ఆయన దూషించడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు 7 జన్మలు అనేవి మూఢనమ్మకాలు, కానీ రాజ్యాంగం అనేది భౌతికంగా మాకు కనిపించేటువంటి మా యొక్క భారతదేశం యొక్క పరిపాలన వ్యవస్థ రాజ్యాంగం అనేది. అంత అంత పెద్ద రాజ్యాంగం రచించినటువంటి గొప్ప మేధావిని అంబేద్కర్ని అంబేద్కర్ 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 అంటారని చెప్పేసి చాలా పార్లమెంట్లో ఏదైతే రాజ్యాంగం రాశారో అంబేద్కర్ గారు, ఆ యొక్క పార్లమెంట్కి రూపకల్పన చేశారో అదే పార్లమెంట్లో కూర్చొని ఆమె అంబేద్కర్ గారిని అవమానించడం మాకు అసలు చాలా దారుణం అనమాట. ఇది చాలా దారుణం, చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించడం కాదు, అసలు రాజకీయాల నుంచే బర్తరఫ్ చేయాలి, అసలు రాజకీయాల నుంచే బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే అంబేద్కర్ అనే వ్యక్తి కాదు, ఒక శక్తి, ప్రపంచవ్యాప్తంగా ఎంతో విజ్ఞానాన్ని పంచినటువంటి గొప్ప మేధావి. దేశ విదేశాల్లో, భారతదేశంలోనే కాదు దేశ విదేశాల్లోనే ఆయనకి పెద్ద పెద్ద సంఖ్యలో అభిమానులు ఉన్నారు. పెద్ద అన్ని దేశాల పార్లమెంట్లు కూడా ఆయనకి సముచిత గౌరవం ఇస్తాయి, సముచిత స్థానాలు ఇస్తాయి. కొన్ని పార్లమెంట్లు అయితే ఆయన ఫోటోలు కూడా ఉంటాయి. అంత గొప్ప ప్రపంచ మేధావులను పట్టుకొని ఈ విధంగా కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం సరికాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ యొక్క భావజాలాన్ని దయచేసి అంబేద్కర్ మీద రుద్దితే మాత్రం మేము సహించేది లేదు. దళిత వర్గాల పట్ల కూడా ఇలా ఈ విధంగా తక్కువ చూపుతూ మాత్రం మాట్లాడితే మాత్రం ఎట్టి బస్సులో సహించమని చెప్పేసి ఈ వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.